నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
భానుగారు, ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత డెఫినెట్ గా వాళ్ళ జాతకం అనేది ఫస్ట్ ఒకసారి చూపించుకుంటారు. ఆ నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఈ టైంలో జాగ్రత్తగా ఉండండి అని ప్రిడిక్షన్స్ అనేవి ఇస్తూ ఉంటారు. గండాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. డెఫినెట్ గా చాలా చాలా బెరుకుంటుంది ఏ తల్లిదండ్రులకైనా కదా. మరి వాటి నుంచి ఆ గండాల నుంచి గట్టెక్కడం అనేది జరుగుతుందా? అసలు గండాలు ఉన్నాయి అని తెలిసిన తర్వాత వాటి నుంచి బయటపడటం అనేది ఎట్లా అంటే?
గండాలు ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు గోచార రీత్యా కూడా వచ్చే గండాలుంటాయి పద్మిని.
ఉంటాయా?
ఆ! ఉంటాయి.
గ్రహచారమే కాదు,
హ్మ్. మన జన్మ గ్రహస్థితులు అదే ఇక్కడ మనం చూసుకోవాలి. ఇప్పుడు జన్మ గ్రహస్థితిలో వాళ్ళకి ఆరోగ్యం ఎప్పుడు బావుందనుకోండి, లేదా ఆ పర్టిక్యులర్ ఇయర్ వరకు అసలు ఆరోగ్య సమస్యలు వచ్చే ఇదే లేదనుకోండి. కానీ గోచారంలో ఆ రాశి వాళ్ళకి, ఆ రా ఆ లగ్నం వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చేది ఉంటే కనక అప్పుడెలా ఉంటుందంటే యావరేజ్‌గా వెళ్తుంది.
ఉన్నాయి.
ఆన్ అండ్ ఆఫ్ కొంచెం సిక్ అవ్వడము, ఎప్పుడూ లేనంత మధ్య మధ్యలో కొంచెం జ అంటే వాలిడ్‌గా ఇది ఆహ్, పెద్ద ప్రాబ్లమ్, హెల్త్ ప్రాబ్లమ్ అని చెప్పేలాగా ఉండదు. అలాగని బెటర్ హెల్త్ అని చెప్పేలాగా కూడా ఉండదు. So, On and of కొంచెం జలుబు ఇలాంటివన్నీ ఆ ఆ సంవత్సరంలో మధ్య మధ్యలో గడుస్తూ ఉంటాయి.
okay.
రెండు సార్లు గోచారంలో హెల్త్‌కి బాగా సపోర్ట్ ఉండి, దీంట్లో కూడా సపోర్ట్ ఉందనుకోండి చాలా బావుంటుంది. ఇదే మనకి ఒకవేళ జన్మ జాతకంలో కనుక అసలు హెల్త్ సపోర్ట్ లేదు, అప్పుడు చాలా బాధగా ఉంది, డాక్టర్లు కూడా ఏమో చెప్పలేమన్న స్థితి ఉందనుకోండి, అప్పుడు గోచారం బావుందనుకో, ఇక్కడ ఒక చిన్న ఆస్ట్రో క్యాలిక్యులేషన్ కూడా పద్మిని. ఎప్పుడైనా సరే గోచారంలో ఉన్న శనేశ్వరుడు జన్మ జన్మగ్రహస్థులైతే ఇంకా అమోఘం. గోచారంలో అయినా సరే శనేశ్వరుడు ఎవరికైనా అష్టమ స్థానం మీద దృష్టి పెట్టినా, అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్నా, లేదా అష్టమాధిపతిని చూసినా కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలాంటి ప్రాణగండం కూడా ఉండదు.
ఎయిత్.
అంటే ఆరోగ్య సమస్య ఆరోగ్య సమస్యలు రానికుండా కాపాడతాడు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు తే తేలిగ్గా దాంట్లోంచి గట్టెక్కే విధంగా కూడా ఆహ్, ఉండడానికి అవకాశం ఉంటుంది పద్మిని.
రైట్.
ఇక మామూలుగా మనం పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ కనుక తీసుకుంటే పి- తల్లిదండ్రులకి, అందులో మగపిల్లలైతే ఒక ఐదేళ్ళు వచ్చే వరకు, ఏడేళ్ళు వచ్చే వరకు శరీరం చాలా డెలికేట్‌గా ఉంటుంది మగపిల్లలు ఆడపిల్లలతో కంపేర్ చేస్తే.
అవునా?
హ్మ్. డెలికేట్‌గా ఉంటుంది. మీరు చూడండి, ఆడపిల్లలతో కంప క కంపేర్ చేస్తే కాంప్లికేషన్స్ వీళ్ళకే ఎక్కువ ఉంటాయి. సెవెన్ ఇయర్స్ దాటే వరకు కొంచెం చాలా నాజుగ్గా ఉంటుంది మగపిల్లల శరీరం. సెవెన్ ఇయర్స్ తర్వాత నుంచి గట్టి పడుతుంది. సో, ఆడపిల్లలకి మెచ్యూర్ అయిన దగ్గర నుంచి కొంచెం ఆహ్, హార్మోన్స్ ఇంబాలెన్స్ అలా కొంచెం ఆడపిల్లలకి అలా ఉంటుంది.
మార్పు ఉంటుంది.
సో, స్టార్టింగ్‌లో అయితే వాళ్ళకి బావుంటుంది. మ ఆడపిల్లలకి స్టార్టింగ్ నుంచి బావుంటుంది.
రైట్
మధ్యలో కొంచెం పీరియడ్స్ వచ్చినప్పటి నుంచి కొంచెం ఇబ్బందులు మొదలవుతుంటాయి మధ్య మధ్యలో.
రైట్.
సో, మగపిల్లలకైతే మటుకు ఏడేళ్ల వరకు అలా ఉంటుంది. So, on on and off ఇబ్బందుల నుండి చాలామంది భయ భయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు ని నియమబద్ధంగా ఒక నలభై ఒక్క రోజులు ఆడ కావచ్చు, మగ కావచ్చు, నలభై ఒక్క రోజులు దీనికి సాయంత్రం పూట పూజ చేయాలి. దీనికి ముందుగానే తులసి దళాల్ని సేకరించి పెట్టుకోవాలి.
చెట్టుని పూజించే చెట్టుని కాకుండా విడిగా ఉన్న చెట్టు నుంచి లేకపోతే బయట అమ్ముతూ ఉంటారు కాబట్టి అవైనా కొనుక్కొచ్చుకోవచ్చు. అవైనా సరే తెచ్చుకోవాలి. అలానే ఆహ్, ఒకవేళ ఇంట్లో ఉన్న పూజించే చెట్టు కాకుండా ఇంకా ఎక్స్‌ట్రా ఉంటే తె దాంట్లోంచి సేకరించే పనైతే కనక ఆహ్, కొన్ని రోజుల్లో చేయకూడదు. మంగళవారం, శుక్రవారము ఆహ్, మరియు ఏకాదశి తిథి, అష్టమి, నవమి ఈ తిథుల్లో కూడా తెంపకూడదు.
ముందు రోజే తీసుకు తీసుకోవాల్సి లేకపోతే కొనుక్కొచ్చేస్తే అసలు ఏ బాధ లేదు.
ముందు రోజే తీసుకోవాలి. కొనుక్కొచ్చేస్తే ఏ బాధ ఉండదు. అమ్ముతున్నారు కాబట్టి. ఒకవేళ కోసే పనైతే నమో భగవతే వాసుదేవాయ అంటూనే తులసమ్మవారిని కోయాలి. లేదా కృష్ణ, రామ లేదా హరే రామకృష్ణ అంటున్నారు. లేకపోతే తులసమ్మవారు మనం ముట్టుకోవడానికి కూడా అర్హులం కాదు.
ముట్టుకోవడానికి లేదు.
సో, ఇలా చేయాలి. ఇలా అంటే వీటిలో కూడా మళ్ళీ దోషాలుంటాయి. సో, అది మళ్ళీ ప్రాబ్లమ్ అవుతుంది. అందుకని పర్టిక్యులర్‌గా ఇది చెప్పడం జరుగుతుంది.
డెఫినెట్లీ. యా.
అలా తులసి దళాన్ని సేకరించి సాయంత్రం పూట కాళ్ళు చేతులు కడుక్కొనైనా పర్లేదు, స్నానం చేస్తే మంచిది. కాళ్ళు చేతులు కడుక్కొని, మొహం కడుక్కొని, ఉతికిన బట్టలు ధరించి పూజా మందిరంలో ఆ తులసి దళాలతోటి లక్ష్మీనారాయణకి పూజ చేయాలి. గోవిందనామాలు చదువుకోవాలి. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామాలు చదవాలి. ఇలా ప్రతి ప్రతిరోజు ఒక నలభై ఒక్క రోజులు చేస్తే కనుక డాక్టర్లు ఇచ్చిన సూచనలు, సలహాలు పాటిస్తూ వాళ్ళు ఇచ్చిన మందులు స్వీకరిస్తూ ఇలా చేయడం వల్ల ఆహ్, ఆ రోగం అనేది తగ్గిపోతుంది. మళ్ళీ కొత్తగా రాకుండా ఉన్నది కూడా మళ్ళీ అకరెన్స్, అకరెన్స్ అనేది ఎప్పుడైనా డేంజర్ కదా! అలా రాకుండా దైవ సహకారంతో అంటే మనకి సూటబుల్ అయ్యే వైద్యుడు దొరుకుతాడు ఇలాంటి పరిహారాల వల్ల. దానివల్ల ఏంటంటే తొందరగా తగ్గిపోతుంది.
రైట్. ఎన్ని దళాలండి? ఒక్క దళం సరిపోతుందా? ఇన్ని దళాలని ఏమైనా పెట్ట ఒక్క దళం.
ఆ! ఒక ఒక దళమైనా సరిపోతుంది. ఇ ఇంకా ఎక్కువ చేయగలిగితే మంచిది. ఒక దళం అనుకోండి, అది చేత్తో పట్టుకొని గోవిందనామాలంతా చదివి తర్వాత ఇవి కూడా హ్మ్, ఏమంటారు ఆహ్, లక్ష్మీ అష్టోత్తరం కూడా చదివి. ఇది కూడా శ్రీమద్ భాగవతం నుంచి <chuckles> చెప్తున్నది.
చెప్తున్నటువంటి అంశం.
అంటే హ్మ్, చాతుర్మాసం కదా! ప్రతిసారి ఏ పురాణం చదివినా అప్పుడు అప్పటిదాకా చదివిన పురాణం అయినా సరే ప్రతిసారి ఏదో ఒక కొత్త కొత్త విషయం కనిపిస్తూ ఉంటుంది పద్మిని.
<laughs> అన్ని యా
అలా ఆహ్, కృష్ణ పరమాత్ముడు చిన్నప్పుడు బాల్యంలో చాలా అంటే ఆహ్, పూతనతోటి ఇలా చాలా మంది ఆ!
ఇన్ని రాక్షసులు అబ్బా వరుస పెట్టి.
కాలున బ బాగా ఆయన గండాలను ఎదుర్కొన్నారు కదా! అప్పుడు యశోద అమ్మవారు ఆహ్, ఈ ఈ పూజ చేశారనమాట.
ఏం తల్లి మనసండి.
<chuckles> అది.
ఆ ఇంత పెద్ద పెద్ద రాక్షసుల్ని నుంచి బయటపడుతున్నాడు ఈయన కన్నయ్య అంటే ఈయన విష్ణుమూర్తి అని గ్రహించకుండా మళ్ళీ ఆ మళ్ళీ విష్ణువుకే పూజ చేయటం.
ఆ! <chuckles> అంతే కదా! విష్ణుమాయ. <laughs> విష్ణువుకే పూజ చేయడం.
తల్లి ప్రేమ.
అది. అలాగా ఈయన కూడా వాళ్ళకి తేటతెల్లం చేసేవాడు కృష్ణ పరమాత్ముడు కూడా. ఆయనకి నోట్లో భువన భాండాలన్నీ చూపించి ఆవిడ మూర్చ పడిపోయి మళ్ళీ మాయ చేసేసేవాడు.
మళ్ళీ మాయ.
అంటే తల్లి ప్రేమని ఆయన పొందాలి, పరిపూర్తిగా తల్లి ప్రేమను ఆస్వాదించాలనుకున్నారు కాబట్టి మాయ కప్పేసేసేవాడనమాట. ఇది అదృష్టవంతురాలండి.
యశోద ఎంత అదృష్టవంతురాలండి.
చాలా అదృష్టవంతురాలు. <chuckles>
బా ఏం మాట్లాడలేము ఇంకా.
<laughs> ఆ!
సో ఇలా పూజ చేసుకోవాల్సి ఉంటుంది ఫార్టీ వన్ డేస్.
సాక్షాత్తు యశోద అమ్మవారు కృష్ణ పరమాత్ముడు గురించి చేసిన పూజ నేనిప్పుడు చెప్తున్నాను.
Beautiful beautiful.
దానివల్ల బయటపడటానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీమద్ భాగవతంలో ఉంటుంది పద్మిని ఈ ఈ విషయం కూడా.
Right.
రైట్. అయితే గోవింద నామాల యొక్క విశిష్టతను కూడా ఒక్కసారి క్లుప్తంగా చెప్పండి. దీనికి సంబంధించి ఒక వీడియో సపరేట్ గా మనం చేసుకుందాము.
అలాగేనండి.
ఇక్కడ గోవింద నామాలే చేయడానికి గల కారణం ఏంటి?
గోవిందనామాలు మామూలుగా కూడా గోవింద గోవింద అని పిలుస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా ప్రీతిపాత్రం. మనకి నవగ్రహాల్లో కూడా శనీశ్వరుడికి గోవింద అంటే చాలా ఇష్టం అండి.
మ్హూ.
గోవింద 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 అని పిలుస్తూ ఉంటే కనుక ఆహ్, మనకి ఏంటంటే మనకున్న కష్ట నష్టాల నుంచి తొందరగా గట్టెక్కిస్తారు.
బ్యూటిఫుల్.
ఎందుకు శనీశ్వరుడు ప్రీతి కోసం ఇప్పుడు గోవిందనామాలు చెప్పడానికి కారణం ఏంటంటే, శనీశ్వరుడు ప్రీతి కోసం నేను గోవిందనామాలు చెప్పాను. అందులో అయితే ఆవిడ లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదివింది. లక్ష్మీనారాయణ పూజ చేసింది.
హ్మ్.
మనం ఉన్నది ఈ ఎరా కలియుగం.
అవును.
కలియుగంలో శనీశ్వరుడు ఎవరికి ఏ ఏ ఎరాలో అయినా శనీశ్వరుడు ఆయుర్దాత. ఇది మనందరికీ తెలుసు కదా!
హ్మ్. హ్మ్.
సో, గండం అంటే ఏంటి? ఆయుష్‌కి ఏమన్నా భంగమో, ఇబ్బందో అని కదా మన అర్థం అక్కడ.
హ్మ్.
ఆయుర్గ అంటే ఆరోగ్య గండం అంటే.
హ్మ్.
అలా రాకుండా ఆయన కాపాడతాడు కాబట్టి గోవింద నామాలు చదువుకోవడం చాలా అంటే ఈ కలియుగంలో నామ సంకీర్తన చాలా కలిసొస్తుంది.
హ్మ్.
అందువల్ల గోవిందుని పట్టుకుంటే కలియుగ ప్రత్యక్ష దైవం కూడా కదా!
ఆ.
ఆయన్ని ఆరాధిస్తే. మనకి కృష్ణుడి ఫార్మ్ ఎక్స్‌టెన్షన్ అయితే వెంకటేశ్వర స్వామి మనకు తెలుసు కదా!
హ, హ.
ఆయన కళ్యాణం జరిగి వకుళమాతకి ఆహ్, గా ఆ పెళ్లి కళ్యాణం యొక్క ఆ వెలితిని పూర్తి చేశారు కదా ఆయన.
ఆ. యశోద. హ్మ్. హ్మ్. <laughs> అవును.
అందువల్ల గోవిందనామాలు చ చదువుకుంటే కనుక చాలా మంచిది పద్మిని.
అందుకే తిరుమలలో కూడా చాలా ఆ, అసలు గోవింద నామాలు పలుకుతూనే ఉంటారు.
ఆ! పలుకుతూనే ఉంటారు. అవును.
అసలు స్వామి ఆ, ఆ మా- ఆ గోయిందా గోయిందా అంటారు పాపం, అయినప్పటికీ ఆయన పలుకుతారు.
గోవిందా. <laughs> ఆయన అక్కడ గ్రామర్ మిస్టేక్. గ్రామర్ మిస్టేక్స్ చూడడు భగవంతుడు.
చూడరు, భక్తి చూస్తాడు.
గోవింద అంతే భక్తి చూస్తాడు.
గోయిందా గోయిందా గోయిందా.
గోవింద గోవింద.
అసలు ఎంత ప్రేమ అండి, ఎంత భక్తి అండి నిజంగా.
అంతే బావుంది. <laughs>
అద్భుతం, అద్భుతం. చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. పిల్లల గండాల నుంచి బయటపడాలి, ఆ ఖచ్చితంగా బెరుకుంటుంది ఏ తల్లికైనా, దాని నుంచి బయటపడాలి అంటే స్థితికారకుడైన విష్ణువుతోనే సాధ్యం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప- ఈ అద్భుతమైనటువంటి పూజను చేసుకుని తమ తమ పిల్లల రక్షణని తల్లి ఖచ్చితంగా ఆ, చేస్తూనే ఉంటుంది. భగవంతుడి సహాయం ఇలా ఆ, తీసుకోవాలని మనవి చేస్తూ thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.